హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ హెల్తీగా ఒక సూప్ చేసుకుందాము. ఈ వర్షాకాలంలో వేడివేడిగా తాగడానికి, అలాగే హెల్తీగా ఏదైనా తాగాలనుకున్నప్పుడు ఈ సూప్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ఈ సూప్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోకి పావు స్పూన్ జీలకర్ర, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. వీటిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను క్యాబేజ్ని వేసుకుంటున్నాను. ఈ క్యాబేజ్ ప్లేస్లో మీరు క్యారెట్ కానీ బఠానీ కానీ ఏవైనా తీసుకోవచ్చు. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకుని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టమాటాను కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ముగ్గురికి సరిపోయే క్వాంటిటీ చేస్తున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వీటిని పెంచుకోండి లేదా తగ్గించుకోండి. టమాటాలు సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి మూడు కప్పుల వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. అలాగే రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒకటిన్నర స్పూన్ జొన్న పిండిని తీసుకోవాలి. మూడు కప్పుల వాటర్కి ఒకటిన్నర స్పూన్ జొన్న పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని లమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ కూడా బాగా మరిగిపోయింది. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న జొన్నపిండి వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మరొక మూడు నిమిషాలు లేదా నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ సూప్ కొద్దిగా చిక్కగా అనిపిస్తే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోండి. కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత చివరిలో కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జొన్నపిండి సూప్ రెడీ అయిపోయింది. ఈ సూప్ని ఎవరైనా తీసుకోవచ్చండి. బీపీ ఉన్నవాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.